సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా కృషి పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో బోధిస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ ఉపాధ్యాయునిగా చేసిన సేవలు, దేశానికి అందించిన సేవలు గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ గురువులను గౌరవించడం అన్న ధర్మం, వారికి ఎల్లవేళలా రుణపడి ఉండాలన్నారు. ఈ సందర్భంగా బహదూర్పల్లి రెండవ బ్రాంచ్లో నూతన కంప్యూటర్ ల్యాబ్ ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల director Shyam Prasad, school principal Lakshmi, vice principal Rajeshwari మరియు ఉపాధ్యాయ బృందంతో పాటు 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Thanks for garlanding the photos of two great teachers.